Let's talk to Bebakka. తన గురించి ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్ వచ్చాయి, కానీ ఇవాళ ఫస్ట్ టైం నేనే రీడిస్కవర్ రీ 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 రీడిస్కవర్ చేయబోతున్నాను బేబక్క గారిని. మధు గారు, thank you so much for coming.
Hi.
Hi.
Hi Swapna గారు. That was a lovely. ఎవరి గురించి చెప్పారు అదంతా?
మీ గురించి. మీరే మీరే మీరే.
నేనేనా? ఆ వైబ్రెంట్ అది ఇది అన్నీ నేనేనా?
అన్నీ మీరే.
నా మీద నాకే ప్రౌడ్గా ఉంది. అది స్వప్న గారు లాంటి సీనియర్ జర్నలిస్ట్ నోట్లోంచి వస్తుంటే అదంతా చాలా అమృతంలాగా చెవులో సీసం పోసినట్టుగా ఉందండి బాబు.
యా, మీరు ఫస్ట్ అసలు ఏం తిని పెరిగారు అంత స్పాంటేనియస్గా మాట్లాడడానికి ఎలా వచ్చింది? ఇంట్లో వాళ్ళు ఎవరన్నా మాట్లాడతారా ఇంత?
నేనంట మా మమ్మీ 1 ఇయర్ దాటినా కూడా మా మమ్మీ పాలు తాగేదాన్నంట.
ఓహో,
ఎంత ఇంటెలిజెంట్ అంటే నా అంతటి నేనే తాగేసేదాన్నంట. ఓకే.
అంతేనా?
She says అందుకని నీకు ఇంత తెలివితేటలు. మా అన్నయ్యకేమో ఇవ్వలేదంట. So he keeps complaining, నువ్వేమో దానికేమో తల్లిపాలు ఇచ్చావు, అది అందుకే అంత స్మార్ట్గా ఉంది, నువ్వేమో నాకు ఇవ్వలేదు, అందుకే నేను చూడు ఎట్టున్నాను, అది చూడు అట్లా ఉంది అని <laughs> he keeps comparing.
ఓహో,
తనకి కొంచెం సిక్నెస్ వచ్చింది అన్నయ్యకి చిన్నప్పుడు. అప్పట్లో ఏంటంటే ఏదన్నా మరీ ఓవర్ సిక్నెస్ అయిపోతుంటే కొంచెం నల్లమందు కూడా వేస్తారు.
అవును.
అప్పట్లో మా అమ్మమ్మ వాళ్ళు ఎవరో కొంచెం నల్లమందు వేశారంట మా అన్నయ్యకి. నాకు నల్లమందు వేశారు, అందుకే నేను డల్లుగా తయారయ్యాను, నాకు తల్లిపాలు ఇవ్వలేదు, దానికేమో బాగా ఇచ్చారు, అది చూడు బలంగా ఉంది.
అంతే. అంటే ఉమెన్ పవర్ అంటే యాక్చువల్గా ఇలాగే అంతే.
It starts from there.
Yeah, but అమ్మ కూడా మీలాగే వైబ్రెంట్ యాక్చువల్లీ.
So మా అమ్మ అసలు వైబ్రెంట్ కాదు, ఆవిడ కామెడీ క్వీన్, అసలు లేడీ బ్రహ్మానందం.
అవునా?
మీరు అసలు మా మమ్మీని ఇంటర్వ్యూ చేశారంటే అసలు కింద పడిపోతారు.
నేను I'm waiting actually, seriously.
ఒకసారి మమ్మీ నేను కూర్చుని మీరు మాట్లాడేంటే మీ ఇద్దరం కొట్టుకోవడం సరిపోద్ది.
కత్తి, I'm waiting for that. <laughs> అది. సో ఈ హల్చల్,
హల్చల్ మాట్లాడుకుందాం. How are you Swapna గారు? How was your day? మేము US నుంచి వస్తే generally we ask people, how's your day, how's it going so far?
my day was good. Hey, how is it going? Yeah, so far.
Hi Swapna, hi Swapna గారు, how's it going?
Ah, it's been good.
It's been good? I probably thought so too.
Good.
You sound really amazing and you look gorgeous in the orange.
Yeah. Yeah.
I believe it's brick red.
Oh, you look stunning in black yourself.
Oh, thank you. That's why I wore.
<laughs> ఇక్కడ మనకి సో
<laughs> ఒకరినొకళ్ళు ఎప్పుడు చూసినా గుర్తుపెట్టుకోండి లేడీస్, మీకు కాంప్లిమెంట్ కావాలి అంటే టక్కన ముందు ఎదుటి వాళ్ళని పొగడండి. It's a tactic. పొగిడిన వెంటనే వాళ్ళు కూడా ఇంకా మొహమాటానికన్నా you look good too, మీరు కూడా బాగున్నారండి అంటారు.
అంతే అంతే కదా. ఇప్పుడు సో నాకు వేరే వాయిస్ వినిపించింది మీరు మాట్లాడుతుంటే.
అవునా?
<laughs> మీరు మిమిక్రీ చేస్తారు కదా?
ఏదో కొద్దిగా, అంటే మీ అంత కాదు, మీరు చాలా బాగా చేస్తారని విన్నాను.
నేను పబ్లిక్గా చేయను, మనం ప్రైవేట్ సెషన్లో చేద్దాము.
మీరు ఒక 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 ఆంటీ లాగా చాలా బాగా మాట్లాడతారని విన్నాను.
తప్పకుండా, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు మాట్లాడి పెడతాను. మీరు కూడా ఒక చాలా ప్రముఖ నటి లాగా చాలా బాగా మాట్లాడతారని చూశాను, విన్నాను. అంతేగా?
<laughs>
బట్ సీరియస్లీ అసలు ఇది ఇలా ఎలా తయారయ్యారు చెప్పండి.
ఇలా అంటే అంతా ఆవిడే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్.
అమ్మ నుంచి వచ్చిన humour and
ఆ అమ్మాయి. It's hybrid and manufacturing defect. Normal వాళ్ళు ఎవరు ఇలా ఉండరు. కొద్దిగా చేస్తాను కానీ అతి చేస్తాను ఎక్కువగా. వెళ్ళే ముందే చెప్పెళ్ళా, సార్ ఏమనుకోద్దే నాగార్జున సార్కి స్టేజ్ మీద కొంత అతి అతి చేస్తాను, లోపలికి వెళ్ళి నేను అదరగొడతాను, బెదర కొడతాను, అందరినీ చెదర కొడతాను, నాకు తెలియదు సార్ అన్న.
అంటే ఏమన్నారు?
మీ బెజవాడాలి కదా అదర కొడతావులే అన్నారు. నేనే బెదిరిపోయి బయటకు వచ్చా.
<laughs> అదే.
సో మీరు ఏదో అడగ
మీరేం చేసినా బాగుంటుంది <laughs> అన్నారా?
ప్లీజ్ సార్, బీపీ వచ్చి పోయేలాగా ఉన్నాను సార్.
సో అయితే but how was the experience Bigg బాస్లో అసలు? Did you మీకు ముందే ఆల్రెడీ ఐడియా ఉందా ఎలా ఉంటుంది లోపలని? వెళ్ళినప్పుడు ఏమనిపించింది ఫ్రాంక్గా?
అసలంతా కొత్తగా ఉంది ఏదో అంటే తెలిసిపోతుంది. అంటే it's set వేసిన ఒక బ్యూటిఫుల్ సెట్, లోపల ఆల్రెడీ 6 కంటెస్టెంట్స్ ఉన్నారు. సో వాళ్ళు ఎలాగానే రిసీవ్ చేసుకుని హాయ్ అంటాం, ఒకరినొకరు తెలుసుకోవడం అంటే కొత్తగా ఉంది. It's a life time experience. మీకు వస్తే వెళ్తారా?
నాకు వచ్చింది, వెళ్ళలే.
అవునా? ఎందుకు?
ఎందుకంటే నేను నా ప్రపంచాన్ని వదిలి ఏ బాస్ దగ్గరికి తలొంచను నేను.
చూడండి బిగ్ బాస్, మేమందరం అంటే మీకు సరెండర్ అయిపోయాం, కానీ స్వప్న గారు ఆవిడకి ఆవిడే boss. She will not surrender to any boss. ఇది 2 సార్లు రాసుకోండి, వేసుకోండి.
సీరియస్లీ వచ్చింది కానీ ఫ్రాంక్లీ I didn't, I was not.
మీకు రాలేదని నేను నమ్మను, వచ్చిందని అనుకుంటా 100%.
వచ్చింది. అయితే ఇప్పుడు ఏంటంటే అంటే బిగ్ బాస్లోకి వెళ్ళేటప్పుడు చాలా మందికి చాలా భయాలు ఉంటాయి. మీరేం విన్నారు, ఏం చూశారు? ఏమి వినలేదు.
నేను యాక్చువల్లీ ఎక్కువ ఎవరికి చెప్పలేదు. I was told not to tell people. So ex contestants మాట్లాడడం కానీ, ఒక స్ట్రాటజీ తెలుసుకోవడం కానీ, ఎలా ఆడాలి ఏమి తెలియకోకుండా చక్కగా ఆపర్చునిటీ వచ్చింది. అదేదో లాటరీ తగిలిన మహిళలాగా వెళ్ళిపోయాను నేను లోపలికి హ్యాపీగా చేతులు ఊపుకుంటూ.
సో ఈ షోని అర్థం చేసుకోవాలంటే ఏ ఫ్యూ క్వాలిటీస్కి బిగ్ బాస్ విన్నర్గా నిలుస్తారని మీ అభిప్రాయం?
కొంచెం అంటే చూడాలండి ఎపిసోడ్స్ కొంచెం చూసి, స్ట్రాటజీ చూసి, మనం మనలాగే ఉండాలి. At the same time cameras ఉన్నాయని గుర్తుపెట్టుకుని కెమెరా కంటెంట్ ఇవ్వాలి. అంటే ఒక మాట మాట్లాడినా ఇప్పుడు జనరల్ ఇప్పుడు మీ డ్రెస్ బాగుంది అన్న దానికి దాన్ని అసలు ఎవరు డిజైన్ చేశారండి, ఎంత బాగుందో తెలుసా, అసలు అదిరిపోయారు అని అక్కడ కామెడీ అంటే కెమెరాలు ఉన్నాయి కదా, అలా డ్రామా డ్రామా చేస్తూ ఉండాలి.
అంతగా చెప్పాలి. ఓహో, డ్రమాటిక్గా.
డ్రామాటిక్గా ఉండాలి ఎవ్రీథింగ్.
చాలా స్ట్రెయిన్ అబ్బా, అందుకనే నేను వన్ ఆఫ్ the reasons నాకు.
చిన్నదానికి కూడా దాన్ని పెద్ద ఇష్యూ లాగా దాన్ని చేసేసి గొడవలు పెట్టేసుకోవాలి. బేసికలీ డ్రామా చేసి గొడవలు పెట్టుకుని గొడవలు కూడా పెట్టుకోవాలి.
ఓ, గొడవలు కూడా పెట్టుకోవడం రావాలి. అది నేను చెంగల్పట్టు శాంతారాం, నాకు కష్టం గొడవలు పెట్టుకోవడం.
బాగా అయ్యో నేను అంత ఫర్గివ్ చేసేదాన్ని. సేమ్, అందుకే నాకు వల్ల కాక
అంతే, మనం we are such peace loving creatures that మనకి కాన్ఫ్లిక్ట్ ఉండదు. We are okay, we just move with life అంతే.
మన ఎవరైనా హర్ట్ చేశారనుకో, we excuse them. అక్కడ ఎక్స్క్యూజ్ చేయకూడదు, వాళ్ళ రాచి రంపాన పెట్టాలి.
అక్షరాల.
అగేన్స్ట్, విరుద్ధం. బహుశా అందుకనే దైవికంగా నేను వెళ్ళలే.
అందుకని నేను కూడా వచ్చా.
నేను మంచి పని చేశానమ్మా, ఎందుకులే అమ్మా మనకు అవన్నీ.
<laughs>
కానీ ఏదో మన హ్యాండ్సమ్ మన్మధుడు నాగార్జున గారిని చూసి వచ్చేందుకు బాగుంది.
<laughs>
కానీ
ఆ కుక్కర్లో ఉడికిపోయే బదులు అమ్మో!
వేడి కూడా ఉండిందా?
వేడిగా లేదు, చల్లగా ఉంటుంది. Central AC inside the house. House బయట మామూలుగానే ఉంటుంది.
ఉడికిపోతుంది.
ఇప్పుడు ఎట్లా ఉందో అట్లా.
కానీ మీరు కాన్షియస్గా ఉన్నారా? ఇవాళ నేను ఇప్పుడు పజామాస్లో ఉన్నానా, ఏ డ్రెస్ వేసుకుంటున్నాను, ఇవన్నీ?
అలా ఏం లేదు.
అలా ఏం ఉండదు.
హుహు. లేదు.
You just have to
అందరూ క్యాజువల్‌గానే ఉన్నారు కాబట్టి. ఫస్ట్ డే వేసుకున్నాము. Then weekend we were all dressed good. Week days ఇంకా ఎలా ఉన్నాం అలా క్యాజువల్.
ఏం వేసుకోవాలో వాళ్ళే చెప్తారా? ఇవన్నీ చెప్పచ్చా మధు?
లేదు. ఏమి అలా ఏం చెప్పరు. ఓన్లీ థింగ్ ఏంటంటే కొన్ని కెమెరాకి జిట్టర్ ఉంటది. అలాంటి జిట్టర్ ఉన్న క్లోత్స్ వేసుకోవద్దని చెప్పారు. బ్రాండెడ్ క్లోత్స్ ఎక్కడైతే మనకు బ్రాండ్స్ కనపడతాయో, అంటే మనం ఫ్రీగా పబ్లిసిటీ చేయకూడదు ఏ బ్రాండ్. సో బ్రాండ్స్ ఉన్నాయంటే వేసేస్తారు, టేప్ వేసేస్తారు, లేదంటే అసలు not allowed. Shoes వాటికి కూడా బ్రాండ్ కనిపించింది అనుకో దానికి నల్ల టేప్ వేసేస్తారు. సో అన్నీ వచ్చి చక్కగా ఇంటికి వచ్చి క్లోత్స్ అన్నీ one by one by one check చేసి కొన్ని రిజెక్ట్ చేశారు, కొన్ని ఇవి తీసుకెళ్ళొచ్చు అన్నారు. షూస్కి కూడా ప్లాస్టర్లు, టేపులు, కాస్మెటిక్స్కి కూడా, not this cosmetics కూడా అన్నిటికీ లేబుల్స్ అన్నిటికీ స్టిక్కర్లు. ఎంత బాగా స్టిక్కర్ వేశారంటే లోపలికి వెళ్ళాక ఏ వస్తువు ఏదో నాకు అసలు అర్థం కాల. ఇది ఐలైనరా, ఇది మస్కారానా, <laughs> మొత్తం బ్లాక్ టేప్ వేస్తారు. చాలా బాగా చేశారు.
సో ఒక ఎపిసోడ్లో చూశాను నేను, నా లిప్స్టిక్ నల్లగా ఉండేది మీది
<laughs> అవునా?
అంటే.
మీరు అప్పుడప్పుడు భలే బాగా అబద్ధాలు చెప్తారు. <laughs>
Yeah, but actually I mean it was an experience. బయటకు వచ్చారు, so no regrets and you become very popular actually. ఆ బిగ్ బాస్ తర్వాత సడన్గా మీరు ఒక మెయిన్ స్ట్రీమ్ దీనిలోకి వచ్చారు. అంటే from your YouTube media and all that, మీరు చేసిన what ever రీల్స్ చేసిన Insta reels and all that, అక్కడి నుంచి సడన్లీ ఇప్పుడు ఒక ఆరా వచ్చింది.
అవును. అవును. మెయిన్ స్ట్రీమ్. అవును.
యా, అమేజింగ్.
అవును. కొంచెం that was a good transition from there to, అంటే చాలామందికి నేను ముందలు తెలిసి ఉండున్నాను. కాకపోతే వెళ్ళినాక ఇంకొంచెం ఎక్కువ అంటే పాపులర్, ఇంకొంచెం కొన్ని కోట్ల మంది ఫస్ట్ గ్రాండ్ లాంచ్ అన్నది బాగా చూశారు. అది గుర్తుపెట్టుకున్నారు జనాలు. నేను నాగార్జున సార్తో మాట్లాడింది కానీ, ఏంటి బేబక్క, ఏంటి పెళ్ళి అయిపోయిందా? అయిపోయింది సార్. అయిపోయిందా? వెంటనే సార్, ఇలాగే వెంటవేనా? సో కొన్ని ఏంటంటే there were some cute jokes and then this chemistry between Nag sir and me, అది బాగా జనాలకి అది గుర్తుంది. Like she very funny and my AV was very funny అంట. మీరు నా ఏవి చూడలేదు కదా, ఎంత ఫన్నీ ఉంటుందంటే నేను వచ్చినాక చూసా, ఏంటి ఇంతమంది చెప్తున్నారని చూస్తే దాంట్లో నేను సింగర్గా ప్రయత్నిస్తున్నట్టు ఏదో ఒక రాగం ఆపమ్మా ఆపు,
నేను ఇవి అలా పెట్టి అదే నువ్వు పాడుతున్న రాగం ఏంటి, వేస్తున్న తాళం ఏంటి?
you have basic sense. Sorry sir, sorry sir, sir చాలా బాగుంటుంది, you should watch the AV.
I will watch the నేను
So ఆ ఏవి ఒకటి, నాగ్ సార్ కెమిస్ట్రీ ఒకటి, వీకెండ్ ఎపిసోడ్లో నేను చేసింది, ఇది జనాలకైతే గుర్తుంది బాగా. బయటకు వెళ్తే విపరీతంగా గుర్తుపెడుతున్నారు ఇంతకుముందు కన్నా విపరీతంగా. అంటే ఈవెన్ ట్రాఫిక్ లైట్స్ దగ్గర ఆగి ఉన్నప్పుడు కూడా ఒకళ్ళు చూసి హే బేబక్క బేబక్కలాగా ఉంది అట్లా. I can see that craze which was not there before. After Bigg Boss అది ఎక్కువైంది.
All thanks to Bigg Boss.
చాలా I mean But.